నమస్కారం, M4TV న్యూస్కి స్వాగతం. M4TV ప్రతినిధి వి బంగార్రాజు, నర్సీపట్నం నియోజకవర్గం, అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మండలం వేములపూడి గ్రామ పంచాయతీలో ప్రజాగళం బహిరంగ సభలో ఎంపీ సీఎం రమేష్, మాజీ మంత్రి చింతకాయల అయ్యన్న పాత్రుడు, మాజీ ఎమ్మెల్యే బోలెం ముత్యాలపాప, నర్సీపట్నం మండల పార్టీ అధ్యక్షుడు లాలం శ్రీరంగస్వామి, ఎస్సీ సెల్ అధ్యక్షుడు విజయ్ కుమార్ మరియు నర్సీపట్నం జనసేన పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు, పార్టీ కార్యకర్తల యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎంపీ సీఎం రమేష్ గారు మాట్లాడుతూ ఈ యొక్క వేములపూడి గ్రామంలో అనకాపల్లి జిల్లా ఎంపీగా నాకు ఇక్కడ మీరందరూ గెలిపిస్తారని ఎంతో ఆశతో ఎంతో నమ్మకంతో నేనున్నాను. అంతేకాకుండా నేను మన పార్టీ గెలిచిన వెంటనే ఇండస్ట్రీలు తీసుకొచ్చి నిరుద్యోగులైన యువకులందరికీ నేను ఉపాధి కల్పించి అవకాశాన్ని నేను చూపిస్తాను. మీరందరూ గెలిపిస్తారని ఎంతో ఆశతో నేను మీ అందరికీ సేవ చేయాలని ఎంతో ఆశతో నేను ఎదురు చూస్తున్నాను. మాజీ చింతకాయల అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ నేను పదోసారి నామినేషన్ వేశాను. ఈసారి నన్ను మీరు అఖండ మెజారిటీతో నన్ను గెలిపించి మినిస్టర్గా మరొకసారి మీ అందరికీ కూడా సేవ చేసే భాగ్యాన్ని నాకు మీరందరూ అవకాశం ఇవ్వాలని కోరుచు మీ అందరికీ నేను ఎప్పుడూ రుణపడి ఉంటా. మీ అందరికీ ఎప్పుడు ఏ విధమైన సహాయం కావాలన్నా నేను మీ ముందుండి నడిపిస్తాను. మీకు అన్ని విధాలుగా అభివృద్ధి చేసి నిరుద్యోగులైన యువకులందరికీ యువతకి నేను అవకాశం కల్పిస్తాను. మన అనకాపల్లి జిల్లాలో ఇండస్ట్రీలు వస్తాయి. ఇండస్ట్రీలు వచ్చే అంటే ప్రతి ఒక్క యువతకి ఉద్యోగ అవకాశాలు ఉంటుంది. ఈసారి మీరు నన్ను అఖండ మెజారిటీతో గెలిపిస్తారని మనసారా మిమ్మల్ని అందరినీ చేతులెత్తి హృదయపూర్వకంగా ప్రార్థిస్తున్నాను. నర్సీపట్నం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు.
ఆలోచనలో పడాలా, ఆ విధంగా డెవలప్ చేస్తాను. ఇంకొకటి చెప్తున్నా, రేపు ఎలక్షన్లు అయిపోయినాక ఈరోజు బొత్స ఏదో మాట్లాడాడు, అసలు భారతీయ జనతా పార్టీ ఎక్కడుంది, అది బంగాళాఖాతంలోకి పోతుందని. బంగాళాఖాతంలోకి పోయేది వైఎస్ఆర్ జగన్ పార్టీ వాళ్ళ బ్యాండ్ గ్రూపు, అవునా కాదా? నేను చెప్తున్నా, రాసి పెట్టుకోండి. రేపు జూన్ 4వ తారీఖు తర్వాత ఇదే బొత్స అయ్యన్న పాత్రుడి దగ్గరకు వస్తాడు. నేను టీడీపీలో చేరాలనా, బీజేపీలో చేరాలనా, జనసేనలో చేరాలనా, ఏమీ లేదంటే ఇప్పుడు కొత్తగా షర్మిలమ్మ వచ్చింది కదా, అక్కడికి పోవాలనా అని మొట్టమొదటిగా తెలుగుదేశం అవకాశం ఇస్తారా, బీజేపీ అవకాశం ఇస్తారా? ఆ పార్టీ ఉండదు ఇంకా. ఎందుకంటే అధికారం వచ్చిన తర్వాత నీకు అంత శక్తి ఉందా? నేను ఒకటే చెప్తున్నా, బొత్స సత్యనారాయణ గారు, మీరు ప్రెస్ మీటు మీ జగన్మోహన్ రెడ్డి పర్మిషన్ తీసుకొని పెట్టావా, లేదంటే నువ్వే పెట్టావా? దీని ధైర్యం ఉంటే నేను చెప్తున్నా, ఈ బొత్స ఏదైతే విమర్శించినాడో అది జగన్మోహన్ రెడ్డిని ఎక్కడైనా ఇప్పుడు జరిగే ఎన్నికల్లో ఎండార్స్ చేయమని, అవును బొత్స చెప్పింది వాస్తవమేనని ఒక్క మాట జగన్మోహన్ రెడ్డిని చెప్పని ధైర్యం ఉంటే చెప్తాడా? చెప్పే ధైర్యం ఉందా జగన్మోహన్ రెడ్డికి? మరి ఎందుకు మా బొత్స సత్యనారాయణ అంతంత తగతగలాడుతున్నావు? రేపు మొట్టమొదటిగా నష్టపోయేది ఏంటి? నువ్వే. నేను చెప్తున్నా చూడు, నువ్వు భారతీయ జనతా పార్టీ నాకు చెప్పండి అని అయ్యన్న పాత్రుడు వచ్చి రిక్వెస్ట్ చేసుకుంటావా లేదా అని చెప్పేసి ఇక్కడి నుంచి అడుగుతున్నా. అలాగే ఇక్కడ ఇంతసేపు మనం మాట్లాడుకున్నాం, ముత్యాల బాబు గారి గురించి కూడా మాట్లాడుకోవాలా. నేను అయ్యన్న పాత్రుడు గారితో అనుకున్నాం, ఈ ప్రాంతంలో రేపు అధికారంలోకి వచ్చినాక ఆమెకు కూడా ఇక్కడ కావాల్సిన పనులు ఏమన్నా కానీ ఆమెకు కూడా పార్టీలో సముచితమైన స్థానం ఏర్పాటు చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ వారికి గౌరవప్రదంగా పార్టీలో ఉంటుందని చెప్పేసి పార్టీ అండ వారిపైన ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, అలాగే ఇంతసేపు చెప్పారు కదా ఉచిత ప్రయాణం అని, ఇంకొక విషయం చెప్పాలి. నేను ఇక్కడికి వచ్చే ముందు